శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక అశ్వబలి. రాసినవారు కెవి జానకి, కర్నూలు. గుర్రాలకు ప్రసిద్ధిచెందిన అరేబియా దేశంలో పూర్వం గిజ్రు అనే గ్రామాధికారి ఒకడు ఉండేవాడు. పరిపాలనలో గిజ్రు చాలా ఖచ్చితమైనవాడు. కానీ ఎంత ఖచ్చితమైనవాడో అంత దయకలవాడు. గిజ్రు గొప్ప దాత అని దేశదేశాలకి కీర్తి వ్యాపించింది. దానం ఇచ్చేటప్పుడు ఎటువంటి త్యాగమైనా చేసే సాహసం కలవాడు గిజ్రు. నాకు ఈ వస్తువు కావాలి అని ఎవరైనా వచ్చి అడిగితే లేదు అనే మాట అతని నోట వెంట ఎప్పుడూ రాదు. ఇంతటి ఉదారుడైన గిజ్రు వద్ద ఏదో ఒకటి అడిగి పట్టుకుపోవచ్చు కదా అని దూరదేశాల నుంచి కూడా ప్రజలు వచ్చేవారు. తన ఇంటికి ఎవరు వచ్చినా గిజ్రు ఎంతో మర్యాదగా వారిని ఆదరించి ఆర్ఘ్యపాద్యాదులిచ్చి పంచభక్ష పరమాన్నములతో భోజనం పెట్టి హాయిగా పడుకునేందుకు హంసతూలికా తల్పాలు అమర్చేవాడు. ఇటువంటి ఏర్పాట్లు చేసిన గిజ్రు మంచితనానికి మెచ్చుకుని ఆ వచ్చిన అతిథులు తృప్తిపడేవారు. ఒకవేళ గిజ్రు వద్ద అయాచితంగా ఏదైనా అడిగి పట్టుకుపోవాలనే దురాశతో వచ్చినప్పటికీ గిజ్రు ఇంట ఆతిథ్యం పొందిన తర్వాత వారిలో దురాశలు అంతరించిపోయేవి. అంతేకాకుండా వారి మనసు మంచిగా మారిపోయేది. ఇటువంటి గిజ్రుకు ఈ లోకంలో అత్యంత ప్రియమైనది ఒకటే ఉన్నది. అదేమిటంటే అతను అపురూపంగా పెంచుకుంటున్న అమ్రాక్ అనే గుర్రం. అమ్రాక్ పైన గిజ్రుకి పంచ ప్రాణాలు. ఆ కాలంలో అరేబియా దేశాన్ని ఇబ్రహీం అనే సుల్తాను పరిపాలిస్తూ ఉండేవాడు. ఇబ్రహీం కూడా గిజ్రు అంత మంచివాడే. ఆయనకు గుర్రాలంటే మహా సరదా. సరదా ఉండడం చేతనే ఆ దేశంలో ఉండే అందమైన అరబ్బీ గుర్రాలను ఎక్కడికెక్కడి నుంచో రప్పించి సుల్తాను తన దివాణపు డేరాలో అట్టే పెట్టుకునేవాడు. కానీ ఒక రోజున ఎవరో వచ్చి తమ దివాణంలో ఉండే గుర్రాలన్నిటికంటే గిజ్రు వద్ద ఉన్న అమ్రాక్ చాలా అందమైనది అని సుల్తాన్తో చెప్పారు. ఆ మాట విని సుల్తాను, సరే దీనికేముంది, గిజ్రుకు కోరిన ధనమిచ్చి అమ్రాక్ను తీసుకురండి అని చెప్పి ఒంటెలపైన వరహాల సంచులు వేయించి తన రాయబారుల్ని పంపించాడు. ఎంత ధనమిచ్చినా గిజ్రు తన గుర్రాన్ని వదలలేదు. అది పనికాదని తలచి రాయబారులు ఒకసారి కంటే మరోసారి ధనం హెచ్చు చూపిస్తూ ఏడుసార్లు గిజ్రు వద్దకు వెళ్ళారు. ఎన్నడూ ఎవ్వరికీ ఏది అడిగినా లేదు అనే మాట చెప్పని గిజ్రు ఈ ఏడుసార్లు కూడా దయ ఉంచి మన్నించండి, అమ్రాక్ను తప్పించి మరేదైనా అడగండి అని వినయంగా చెప్పి వారిని పంపేశాడు. ఈ సంగతి సుల్తాను విని ఆశ్చర్యపడి, ఇంతగా లోకం పొగుడుతున్నటువంటి ఆ అమ్రాకు సంగతి ఏమిటో చూడాలని తనే మారువేషంలో గిజ్రు వద్దకు వచ్చాడు.
సుల్తాను వచ్చి కళ్ళారా గుర్రాన్ని చూసిన తర్వాత అమ్రాక్ పైన ఆయనకు చెప్పలేని మక్కువ కుదిరిపోయింది. సుల్తాను తన కోటకు వెళ్ళిపోయాడు. కానైతే మహాదాత అని లోకఖ్యాతి పొందిన గిజ్రు నోటి వెంట లేదనే మాట వచ్చిందే, అమ్రాక్ను నేను సంపాదించడం కల్లా అని సుల్తాను నిరాశతో మంచం పట్టాడు. క్రమేణా సుల్తాను వ్యాధి ప్రమాద స్థితికి వచ్చింది. అప్పుడు సుల్తాన్ కొడుకు వజీరుని పిలిచి, ఓయి వజీరు, ఎలా అయినా సరే మనం అమ్రాక్ను వెంటనే సంపాదించుకుని రావాలి. లేని పక్షంలో నా తండ్రి బెంగతో మరణించేటట్టున్నాడు. ఏమిటి మీ సలహా అని అడిగాడు. అందుకు వజీరు, అయ్యా, మీరెందుకు అలా భయపడతారు? గిజ్రూకు ఎవరేది అడిగినా లేదు అనకుండా ఇచ్చే వ్రతమున్నది కదా. ఈ సంగతి ప్రపంచమంతటికీ తెలుసు. అటువంటప్పుడు మనం గుర్రాన్ని అడిగి తీసుకోవటం అనేది ఏమంత అసాధ్యమైన పని? నేను చెప్పినట్లు చేయండి. ఈ కార్యం నిమిత్తం గిజ్రు వద్దకు మీరే స్వయంగా వెళ్ళి నాన్నగారి పేరు చెప్పి ఒక్క సంవత్సరం పాటు అమ్రాక్ను మన దివాణంలో ఉంచాలని కోరండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పాడు. సుల్తాను కొడుకు తక్షణమే పరివారాన్ని వెంటబెట్టుకుని బయలుదేరి గిజ్రు డేరాకు చేరే వరకు అక్కడ ఒక గొర్రెల కాపరి తప్ప మరెవ్వరూ లేరు. అయ్యా, ఇక్కడ నీళ్లన్నీ ఇంకిపోయాయండి. కనుక ఇక్కడికి తిన్నగా తూర్పు దిక్కున పది మైళ్ళ దూరంలో ఉండే దొరువులో మకాం పెట్టారు అని చెప్పాడు గొర్రెల కాపరి. సుల్తాన్ కొడుకు వెతుక్కుంటూ వెళ్ళి గిజ్రు మకాం చేరుకున్నాడు. గిజ్రు అతనిని ఒక పట్టుపరుపు పైన కూర్చుండబెట్టి మర్యాదలన్నీ జరిపిన తరువాత భోజనానికి లెమ్మన్నాడు. ఆ విందులో వడ్డించిన పదార్థాలన్నింటినీ సుల్తాన్ కొడుకు తన జన్మలో ఇంతవరకు ఆరగించి ఎరుగడు. తర్వాత గిజ్రు సుల్తాన్ కొడుకు వద్దకు వచ్చి, ఈ ఎడారులన్నిటినీ దాటి తమరికిక్కడికి ఎందుకు తయారు చేశారో, నా వల్ల కాగల పని ఏమిటో సెలవీయండి అని అడిగాడు. అందుకు సుల్తాన్ కొడుకు, మీతో పని ఉండే వచ్చాము. మా తండ్రి గారు అమ్రాక్ మీద మక్కువ కలిగి దానికోసం బెంగ పెట్టుకున్నారు అన్నాడు. అమ్రాక్ మీదనా అని ఆశ్చర్యంతో అడిగి గిజ్రు తల వంచుకున్నాడు. అవును, అమ్రాక్ కోసం నాయనగారు బెంగ పెట్టుకుని మంచం పట్టి ఉన్నారు. ఆయన చాలా ప్రమాద స్థితిలో ఉన్నారు అన్నాడు సుల్తాన్ కొడుకు. గిజ్రు బుటబుటా కన్నీరు కార్చాడు. అది చూసి సుల్తాన్ కొడుకు, గిజ్రు, ఎందుకలా కంటితడ పెడుతున్నావు అని అడిగాడు. గిజ్రు కన్నీరు తుడుచుకుంటూ, తమరు వచ్చే సమయానికి నా గొర్రెల మందలు దూరాన ఉన్నాయి. అందుచేత విందుకు తగిన పదార్థం తయారు చేయాలనే ఆత్రంతో నా ప్రాణమైన అమ్రాక్నే వండి వడ్డించాను అని చెప్పలేక చెప్పలేక చెప్పాడు. గిజ్రు, మా పట్ల నీకు ఎంతటి భక్తి గౌరవాలున్నాయో ఇప్పుడు తెలిసింది. నీ ఔదార్యము త్యాగము ఎటువంటిదో ఈనాటికి నేను గ్రహించగలిగాను. తీరా ఇప్పుడు అమ్రాక్కు బలి అయిపోయింది. ఏమి చేయగలం? కానీ అమ్రాక్కు బలి కావటం వల్ల నీ కీర్తి, నీ అసమాన త్యాగం వల్ల అమ్రాక్ కీర్తి శాశ్వతంగా ఈ భూలోకంలో నిలిచిపోగలదు అని చెప్పి సుల్తాన్ కొడుకు గిజ్రును ఊరడించాడు. ఈ సమాచారమంతా తెలిసి సుల్తాన్ ఒళ్ళు నిమ్మళించింది. తర్వాత గిజ్రు ఏ స్థలంలోనైతే అమ్రాక్ను బలి చేసి తన కొడుకునకు విందు చేశాడో ఆ ప్రదేశం మందు అమ్రాకు జ్ఞాపకార్థం లోహంతో తయారైన ఒక ఎత్తైన గుర్రపు విగ్రహాన్ని స్థాపించాడు. ఆ విగ్రహం చూసినప్పుడల్లా ప్రతివారికి గిజ్రూ చేసిన లెక్కలేనన్ని త్యాగాలు జ్ఞాపకానికి వస్తూ ఉంటాయి. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి. మీకు నేను చెప్పే కథలు గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.